మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మనమందరం కూడా ప్రభు సన్నిధానమందు ఆయన వాక్యాన్ని వినడానికి ఆ త్రియేక దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మొదట నా సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలైన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే దేవుని వాక్యాలను మన ఛానల్ను వీక్షిస్తున్నారు. ప్రియమైన దైవజనులారా, విశ్వాసులారా, మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా నలుగురికి యూట్యూబ్ అనే ఈ సోషల్ మీడియా రంగము, ఇదిగో ఈయన ఎవరో వాక్యం చెప్తున్నారంట, మీరు కూడా చూడండి అని రికమెండ్ చేస్తుంది. నలుగురికి ఇంకా చూపిస్తుంది, తెలియని వారికి, కొత్త వారికి మీరు కూడా ఒకసారి చూడండి అని. దాని ద్వారా ఇంకా నలుగురికి వాక్యం అందుతుంది. మీరు సబ్స్క్రైబ్ బటన్ చేయకపోవడం వల్ల సోషల్ మీడియా చూపించదు, మనం కూడా నలుగురికి పరిచయం కాము. కాబట్టి వెళ్ళగలిగితే వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపించండి అన్నట్లుగా మనము నలుగురికి షేర్ అయినా చేయాలి, లేదా ఒక చిన్న సబ్స్క్రైబ్ అయినా ఇవ్వడం వల్ల ఈ సేవ, ఈ ప్రయాస, ఇంత వేకుజామున లేచి మీ కొరకు వాక్యం అందించే మరి ఈ అవకాశం వృధా అయిపోతుందనే విషయాన్ని గమనించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి పరిచయం చేయండి. రండి, దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. ఈరోజు ఆగస్టు ఒకటో తారీఖు. జూలై ఒకటో తారీఖు నుంచి ఆగస్టు తొమ్మిదో తారీఖు వరకు దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారు మోషే సుఖోపవాసములు అని నలభై రోజుల సన్నిధిని పెట్టారు. ఇవన్నీ ఎందుకు ఈ మిషన్ వారు చేస్తున్నారు అంటే, ఏదో వంక చేత దేవునితో గడపాలి. దైవజనునికి దేవుడిచ్చిన ఆలోచన ఏంటంటే, నిర్గమకాండం నలభై అధ్యాయాలు రోజుకొక అధ్యాయం చదువుకుంటూ ఇజ్రాయేల్ ఎలాగైతే ఐగుప్తు నుండి కనాను, అనగా ఐగుప్తు వంటి భూలోకము నుండి కనాను అనే పరలోకానికి నడుచుకుంటూ వెళ్ళారో, వారు ఎలా జీవించారో, ఎలాంటి పనులు చేశారో మనం కూడా అదే చేస్తున్నాం. కాబట్టి భూలోకం నుంచి పరలోకానికి వెళ్ళే ప్రతి క్రైస్తవుడు ఎక్కడ తప్పటడుగేస్తున్నాడు అని ఈ ఇజ్రాయేల్ ప్రజలు చూస్తూ ఒక అవగాహన తెచ్చుకుంటూ మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు సాగిపోవాలి. ఈరోజు మోషే గారి జీవితంలో జరిగిన ఒక పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఎందుకంటే ప్రతి పాఠం అయితే గుణపాఠమైనా కావాలి, లేదా మనందరి జీవితంలో ఆశీర్వాదకరమైన సాక్ష్యంగా అయినా మారాలి. చూడరా పలానోడు ఎలా బతికాడా అనైనా చూపించుకోవాలి, వీడిలాగా అసలు బతకరా అన్నట్లుగా గుణపాఠమైనా నేర్చుకోవాలి. మోషే గారిని గురించి క్రొత్త నిబంధన భక్తులు హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాల్లో ఉన్న కొంత భాగాన్ని మనకు పరిచయం చేశారు. ఈ హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయాన్ని విశ్వాసుల యొక్క పట్టిక అని పిలుస్తారు. నలభై మూడు మంది విశ్వాసుల గురించి ఈ అధ్యాయంలో రాయడం గొప్ప విశేషం. అందులో ఒకరు మోషే గారు. ఆయన గురించి ఏమంటున్నారు చూడండి, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగమును అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడను అనిపించుకున్నటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను. చూడండి, ఇక్కడ ఏడు విషయాలు చెప్పాడు. దీన్ని మనం టైటిల్ ఏదైనా పెట్టుకోవచ్చు. దైవజనునికి మాదిరని, లేదా దైవజనుని యొక్క మనసని, లేదా విశ్వాసి నేర్చుకోవాల్సిందని, ఏదైనా పేరు ఏదైనా కానివ్వండి, కానీ పాఠం నేర్చుకుందాం. మోషే జీవితంలో మొట్టమొదటిగా మనం నేర్చుకునే పాఠం ఏంటంటే అతని విశ్వాసం గొప్పదంటండి. ఏంటి ఆయన విశ్వాసం గొప్పది అని అంటే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి అంటున్నాడు. మోషే ఎలా పెద్దవాడయ్యాడు మనకు తెలుసా అని మనం గమనించే వారమైతే, మోషే జీవితం ఏమి ఆషామాషిగా సాగిపోలేదండి. ఆయన విశ్వాసం గొప్పది. ఆయన కంటే వాళ్ళ తల్లి విశ్వాసం ఇంకా గొప్పది. ఆ తల్లి విశ్వాసం కంటే నడిపించిన దేవుని విశ్వాసం ఇంకా గొప్పది. ఏ ఇంటిలో నుంచి అయితే మరణ శాసనం వచ్చిందో ఆ ఇంటికే యువరాజుగా వెళ్ళాడు. ఆ ఇంటిలోనే పెరిగాడు. నలభై సంవత్సరాలు ఆ ఇంట్లోనే తిన్నాడు. ఆ ఇంటి యొక్క ఉప్పును తిని సకల విద్యను నేర్చుకొని నా ప్రజలు వీరు కాదని తెలుసుకొని తన రక్త సొరుసైన ఇజ్రాయెల్ పక్షమున నలభై సంవత్సరాలు పోరాడాడు. వారిని నడిపించడానికి ఎక్కడ తన జీవితంలో ఏంటి ప్రభువా నన్ను ఎలా చేసావు, నలభై సంవత్సరాలు రాజకుమారుడిగా బతకడం ఏంటి, నలభై సంవత్సరాలు వీళ్ళు వెట్టి చాకరీగా నడిపిస్తానికి నాయకత్వం చేయడం ఏంటి అని అనుకోలే. ఒక్క మాటలో చెప్పాలంటే విశ్వాసం గొప్పది.
మనం దేవుళ్ళలోకి వచ్చేటప్పుడు దేవుడు నాకు అది ఇస్తాడు, ఇది ఇస్తాడు అని ఆశతో వస్తాం. కానీ కొన్ని సమయాల్లో ఆ ఆశ అడియాస అవ్వచ్చు, లేదా కొన్ని కొన్నిసార్లు అది జరిగే అవకాశం కూడా లేకపోవచ్చు. కానీ మోషే జీవితంలో ఏ దేవుణ్ణి అయితే తను నమ్ముకున్నాడో ఆ దేవుణ్ణి వదిలిపెట్టలేదు. కేవలం ఆపద మొక్కులు వాడిగా చూడలేదు. దేవుని మీద ఆధారపడ్డాడు, విశ్వసించాడు, నిరీక్షించాడు. ఆయన పెట్టుకున్న నమ్మకం దేవుడు చూసి అతను గొప్పవాడిగా మార్చాడు. మన జీవితంలో దేవుడు మనల్ని హెచ్చించాలి అనుకున్నప్పుడు ఓ పాటలు పాడేవాడుగో, వాక్యం చెప్పేవాడుగో, వాక్యం వినేవాడుగా, ప్రార్థన చేసేవాడుగా, ఎందులోనైనా సరే ఓపిక చాలా అవసరం. మోషేని దేవుడు నాయకుడిని చేయడానికి ఎనభై సంవత్సరాలు పట్టిందంట. అంత గుణపాఠం మోషేకి నేర్పాలని, అంత విశ్వాసం పెంపొందించేవాడిగా ఉండాలని, ఎక్కడ తన ప్రజలను విడిచిపెట్టి వెళ్ళిపోకుండా ఉండేటట్లుగా దేవుడు తనకి నేర్పిన విశ్వాసం ఉంది చూడండి. ఆ విశ్వాసాన్ని పట్టుకున్న మోషే, విశ్వాసాన్ని నేర్పిన దేవుడు ఇద్దరు గొప్పవారే. మరి ఈరోజు విశ్వాసాన్ని నేర్పుతున్న సేవకుడు, సేవకుడి యొక్క భక్తిని చూస్తున్న సంఘం ఎలా ఉంటున్నాం ఒకసారి గమనించుకోండి. సేవకుడైనా అన్ని విషయాల్లో నిరుత్సాహపడకూడదు. ఒకరోజు ధనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఒక ముద్ద తినొచ్చు, తినకపోవచ్చు, కష్టాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఏ దేవుని నమ్ముకున్నామో ఆ దేవుని గట్టిగా పట్టుకోవాలి. సంగమా, కష్టాలు వచ్చింది కదా అని దేవుణ్ణి వదిలేయడము, మేలు చేసినప్పుడు దేవుణ్ణి పట్టుకోవడం అలా అలవాటు లేకుండా ఎల్లప్పుడూ దేవుని యందు విశ్వాసం ఉంచండి. మన విశ్వాసం గొప్పదిగా ఉండాలి. కష్టాల్లోనూ అదే భక్తి, సంతోషాల్లోనూ అదే భక్తి కనపరచాలి. మోషే నుంచి మనం నేర్చుకున్న మొదటి పాఠం ఏంటంటే అతడు విశ్వాస వీరుడు, అతని విశ్వాసం గొప్పది. ఇక రెండోది ఏంటో తెలుసా? ఐగుప్తు ధనం వద్దు అన్నాడు. ఇక్కడ రెండు ధనాలు ఉన్నాయి. ఇజ్రాయేలు ధనం ఉంది, ఐగుప్తు ధనం ఉంది. మీకు బాగా చెప్పాలంటే నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత వారు ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు వెండి, బంగారము, నగలు, నట్ర, వెండి లేకపోవచ్చులేండి, బంగారాన్ని దోచుకున్నారు. దేవుడే ఆదికాండం పదిహేనో అధ్యాయంలో మో ఆ యొక్క అబ్రహాముకు దర్శనం ఇచ్చినప్పుడే చెప్పాడు, మీ నాలుగో తరం ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు శ్రమ పడతారు, కానీ వాళ్ళని ధనవంతులుగా తీసుకొస్తాను. నిర్గమకాండం పన్నెండు పదమూడు అధ్యాయంలో కూడా అడగండి, మీ కష్టార్జితమైన ధనాన్ని అడిగి, బంగారాన్ని అడిగి అరువు తెచ్చుకున్నట్లుగా బయటకు తెచ్చుకోండి, కానీ అది మీదే.
దేవుడు ఇజ్రాయేల్ ధన ఇజ్రాయేల్కి ధనం ఇచ్చాడు. ఎందుకు? అది తన కష్టపడిన ధనం. కానీ ఇక్కడ మోషే తనకు ఊరకనే వచ్చి ఐగుప్తు ధనం కోసం ఆశపడలా. ఐగుప్తు ధనం ఏంటో తెలుసా? లోకపు జనం. నేను ఒక సేవకుడిగా మాట చెప్తాను, నీ సొంత సంఘము కాని ధనం ఎప్పటికైనా అది ఐగుప్తు ధనమే. అదేంటి పాస్టర్ గారు మాకు అర్థం కాలేదంటారా? మీరు రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం చాలా బాగా దగ్గర పెట్టుకొని చదువుకోండి. దేవుని సేవకులమైన మనము ఒకసారి ఆ మాట చదివితే కూడా బాగుంటుందేమో. పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం, మీకు పరిచర్య చేయుటకే నేను ఇతర సంఘముల వలన జీతం పుచ్చుకొని వారి ధనము దొంగిలించిన వాడినైతిని. అంటే పౌలు గారు ఏమంటున్నారంటే, నాకు దేవుడు సంఘం ఇచ్చాడు, ఆ సంఘం దగ్గర నేను వాక్యం చెప్పి జీతం తీసుకుంటున్నాను, అంటే కానుకలు తీసుకుంటున్నాను. అది దేవుడిచ్చిన ఇజ్రాయేల్ ధనం, కష్టపడి తెచ్చిన ధనం. కానీ ఐగుప్తు ధనం ఏంటో తెలుసా? నేను ఇతర సంఘాల్లోకి వెళ్ళి ఆ పాస్టర్ గారి దగ్గర వాక్యం చెప్పి ధనం తీసుకోవట్లా. ఆ పాస్టర్ గారికి నేను ఉపవాస ప్రార్థనలోనో ఇతర పరిచర్య చేసో లేదా నేను కష్టపడి వాక్యం చెప్పి ఆయన ఇచ్చిన కానుక తీసుకోవట్లా. ఆ అయ్యగారు లేకపోయినప్పుడు వారి సంఘాల్లో దూరి గుంటనక్కి వేషాలు వేసి మీకు ప్రార్థన చేస్తాను రండి అని చెప్పి నాలుగు వాక్యాల ముక్కలు చెప్పి కానుక కోసం బైబిల్ తెరవడము, కానుక ఇవ్వండి అని చేయి చాచడము దొంగతనముతో సమానము. ప్రియమైన సేవకుడా, ఇతర సంఘాల్లో నుంచి మనం తెచ్చే ప్రతి రూపాయి దొంగతనమే అని బైబిల్ చెప్తుంది. నీది కాని సంఘంలో నుంచి నువ్వు రూపాయి కూడా తీసుకోకూడదు. ఇది దేవుని వాక్యము. అది ఐగుప్తు ధనమే, అది వద్దు అంటున్నాడు మోషే. అలాగే విశ్వాసులు కూడా ఇతర ధనాన్ని, ఇతరుల ప్రజల ధనాన్ని చాలామంది ఈరోజు ఫేక్, ఒక మాటలో చెప్పాలంటే అరువడిగి డబ్బులు పోగేసుకొని బోర్డు తిప్పేసి ఫైనాన్స్ అను చీటీలను డబ్బు దొబ్బే ఆ యొక్క దొంగిలించి వేరే ప్రాంతాలకు పారిపోతున్నారు. ఇస్తానని మోసం చేయడం. నాకు తెలిసిన ఒక ఆత్మీయ దైవజనరాలు చెప్పారు, నువ్వు రూపాయి తీసుకున్న ఆ రూపాయి నిన్ను పరలోకానికి వెళ్ళనివ్వదు. నువ్వు ఎవరికైనా రూపాయి అప్పున్నా నిన్ను ఆ రూపాయి ఆపేస్తుందంట పరలోకానికి వెళ్ళకుండా. కాబట్టి మనం ఎవ్వరికి అప్పు ఉండేటట్లుగా చూసుకోకూడదు. మనమే ఇతరులు, మన డబ్బు ఇతరుల దగ్గర ఉండాలి తప్ప ఇతరుల డబ్బు మన దగ్గర ఉండకూడదు. గుర్తుపెట్టుకోండి, నీది కాని సొమ్ము నీ దగ్గర ఉండడానికి వీలు లేదు. ఐగుప్తు ధనముతో సమానము. మోషే మనకు నేర్పుతున్నాడు, ఐగుప్తు ధనము వద్దు. ఒకటి విశ్వాసము గొప్పది, రెండవది ఐగుప్తు ధనం వద్దు, మూడవది నింద మంచిది. మన మీదకి వచ్చే నిందలు, ఎంత పోటుగా చెప్తున్నాడులే, వాడికి ఏదో వాక్యం తెలిసినట్టు అని సెటైర్లు వేసేవాళ్ళు లేకపోరు.
వాక్యం ఉన్నది ఉన్నట్లుగా చెప్తే ఎప్పటికైనా బాధే, గుచ్చుకుంటుంది, నొప్పి కలిగిద్ది. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినప్పుడంట ఆ పాపాత్మురాలు వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ గురించి చెప్పినప్పుడు, ఏంటండి మాట్లాడట్లేదు, మోషే ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలిగా అంటే ఆయన నేల మీద రాయడం మొదలుపెట్టాడు. ఆయన రాసింది చదివిన వాళ్ళందరూ కూడా హృదయము నొచ్చుకొని, పెద్దవాడు మొదలుకొని చిన్నవాడు వరకు రాళ్ళు వదిలేస్తాడు. నొచ్చుకుంటుంది ఖచ్చితంగా, కానీ గాయం మంచిదే. కాబట్టి నింద మంచిదే. సేవకులమైన విశ్వాసులమైన మనల్ని తెలియకుండా యేసుక్రీస్తు ప్రభు వారిని ఏమి నిందించారు? బయల్జెబూలని కొంతమంది, నువ్వు దేవుని కుమారుడు అయితే దిగిరా అంటే ఆయన ఏమైనా మాట్లాడాడా? ఈరోజు చాలామంది ఎవరైనా మన ఒక మాట అంటుంటే వెంటనే రిప్లై ఇచ్చేసి నేను కూడా మాట్లాడగలను, నేను కూడా రోషం గల ఒక మాట చెప్పమంటారా? కుక్కలు అరుస్తాయి, ఏనుగు తన పని తాను చేసుకుంటూ పోతుంది. కుక్కలు అరిసినాయి కదా అని ఏనుగు ఆగితే దాని పరువే పోతుంది. ఎవరో మనం నిందిస్తున్నారు కదా అని ఎప్పుడూ రిప్లై అమ్మాకండి. ఒక మాట చెప్తానేమనుకోకండి, సతీష్ కుమార్ గారి మీద మనం ఎన్నో అబండాలు వేస్తాం, కానీ ఆయన ఏనాడు ఆగి దాని గురించి ఆలోచన చేసి దాని కొరకు ఒక వీడియో ఏ రోజు తీయలేదు. కారణం ఏంటి తెలుసా? ఆయన ఏనుగు లాంటి వాడు, తన పరిచర్య ఏదో తను చేసుకుంటూ పోతున్నాడు. ఎవరైనా నిందిస్తూ ఉంటే తాటేకి చెప్పులకి కుందేలు అరవు అన్నట్టుగా చేసుకునేవాడు చేసుకుంటూనే పోతాడు. నింద మంచిదే, మన అంటా ఉంటే మనమే పాపులర్ అవుతాం. వాడి కోసం ఆగి రిప్లైలు ఇచ్చుకొని సమాధానం చెప్పి ఫోన్లు చేసి బూతులు తిట్టి అనవసరం. నింద మంచిది, విశ్వాసి గమనించు. ఇక నాలుగవది, పాపభోగాలు వద్దు. అక్కడ ఏమంటున్నాడు మనం గమనించిన వారమైతే, పాపము, ఐగుప్తు యొక్క పాపము చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మనం అల్పకాల పాపభోగం అనుభవించడం కంటే, చిన్న విషయాల్లో తప్పు చేయడం కంటే, పాపాన్ని చేయడం కంటే, ధనం మీద లేదా ఇతరుల విషయాలు మనం లొంగిపోవడం కంటే పాపము మనకొద్దు, పాపం మనకొద్దు. ఐదవది మనం గమనించిన వారమైతే, క్రీస్తు నిమిత్తము శ్రమ అనుభవించటం మేలు. క్రీస్తు కొరకు డబ్బు లేకపోయినా, క్రీస్తు లేకపోయినా, తిండి లేకపోయినా, ఒక మాట చెప్పమంటారా? యథార్థంగా ఉండేవాడికి తిండి ఉండదు, అయినా వాని వాని క్రియ చొప్పున వానికి జీతము. కాబట్టి దేవుడే మనకి ప్రతిఫలం ఇస్తాడు. సంఘాల్లోకి వెళ్ళి లాక్కొని చెప్పి ప్రభు అనేకంటే ప్రార్థన చేయండి, దేవుడే కొత్త కొత్త ద్వారాలు తెరుస్తాడు. క్రీస్తు కొరకు నిందలు, క్రీస్తు కొరకు శ్రమలు, ఆకలి దప్పికలు మంచివి, మంచివి, అయ్యే మనకి ఆశీర్వాదాలు. ఇక ఆ రోజు మనం చూసిన వారమైతే మేలు ఇక్కడ మనం గమనించిన వారి మీద అక్కడ అంటాడు కదా, దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుటకు ఒప్పుకొనలేదు. గొప్పతనం వద్దు, నేను వాళ్ళ కొడుకుని వీళ్ళ కొడుకుని, నేను ఆ పాస్టర్ గారిని ఈ పాస్టర్ గారిని, నాకు రెవరెండ్ ఉంది, నాకు యూట్యూబ్ ఉంది, గొప్పలొద్దు. ఎప్పుడూ కూడా గొప్పతనాన్ని కోరుకోవద్దు. సేవకుడా నన్ను వేదికలు ఎక్కించలేదు, నాకు పాటలకు అవకాశం లేదని విశ్వాసులు, ప్రార్థనకు అవకాశం లేదని విశ్వాసులు గాను, నేను వేదిక ఎక్కించట్లేదని ఎప్పుడు గొప్పతనాలు వద్దు. ఫరో కుమారు కుమార్తె యొక్క కుమారుని అని అనిపించుకోవాలని అనుకోలేదంటండి మోషే. వేదికలు కోరుకోలేదు. దేవుడు ఎక్కిస్తే దింపేవాడు లేడు, మనుషులు ఎక్కితే తోసేస్తారు. గుర్తుపెట్టుకోండి, దేవుడు మనల్ని ఎక్కించేంతవరకు ఓపికగా ఎక్కుదాం, ఉందాం. ఇక చిట్ట చివరిది ఏంటో తెలుసా? బహుమానం వస్తుంది, ఖచ్చితంగా బహుమానం ఉంది. ఎలా అనగా ప్రతి అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానం ఎందు దృష్టి ఉంచెను. మన బహుమానం ఏంటి? ప్రకటన గ్రంథంలో ఉంది కదా, వాని వాని క్రియ చొప్పున నీతిమంతుడు నీతిమంతుడుగానే ఉండనిమ్ము, ప్రవక్త ప్రవక్తగానే ఉండనిమ్ము, పాపాత్ముడు పాపాత్ముడుగానే ఉండనిమ్ము అని చెప్తున్నాడు. చూడండి, అక్కడ మాట చదివి ముగించేసుకుందాం. ప్రకటన ఇరవై రెండు పదకొండవ వచనం. అన్యాయము చేయవాడు ఇంకను అన్యాయము చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుగా ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగా ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధులుగా ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. కాబట్టి బహుమానం ఖచ్చితం. దేవుడు పనిచేసేవాడికి బాకీ పడ్డం. అలాగని చెప్పి పని చేయకుండా ఊరకనే సోమరులుగా ఉండొద్దు. ప్రభు మనకు బహుమానం ఇస్తాడు. కాబట్టి ఒక దైవజనుడి మనసు, విశ్వాస మనసు, మోషే మనసు మనకు రావాలి. మోషే ఎలాగైతే తన జీవితంలో కొన్ని తీర్మానాలు తీసుకున్నాడో, ఈ ఏడు తీర్మానాలు ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా, ఒక ఆత్మీయుడిగా మన మన ఆత్మీయ జీవితాన్ని పెంపొందించుకుందాం. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. మహాగణుడవు మహోన్నతుడమైన మా తండ్రి, మోషే ఎలాగైతే మన జీవితంలో ఒక పాఠము గుణపాఠంగా నేర్పుతున్నాడో, ప్రతిదీ నేర్చుకొని ఆత్మీయ జీవితాన్ని పెంపొందించుకునే కృపను, ధన్యతను, దీవెనను, ఆశీర్వాదమును మాకును దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మోషే ఉపవాసంలో దీవెన ఆశీర్వాదములు వచ్చిన బిడ్డలకును సకల పరిశుద్ధులకును దేవుని కృపతోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.